తిరుపతి పార్లమెంట్ పరిధిలో ఉండే 7 నియోజకవర్గాల్లో మీ పార్టీ అభ్యర్థులు ఓడిపోయినారు. అయినా కూడా మీరు గెలవడానికి దారితీసిన పరిస్థితులేంది?
రాష్ట్రం అంతా మాయామంత్రమే జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎంతో చేసిన, ప్రజల పట్ల రాష్ట్రం పట్ల కాస్త చిత్తశుద్ధితో ఆయన పనిచేసినా కూడా పరాజయం పాలవ్వాల్సి వచ్చింది మా పార్టీ. ఆ పైన కూర్చున్నటువంటి ఆ వెంకన్న స్వామికి తెలియాలి ఏం మాయా జరిగింది, మంత్రం జరిగిందని.
మీరు తిరుపతి ఎంపీ కాకుండా సత్యవేడు ఎమ్మెల్యేగానే కంటెస్ట్ చేసింటే పరిస్థితి.
సో అక్కడ ఉన్నటువంటి మా అభ్యర్థి నూకతోటి రాజేష్ అన్న చివరిలో వెళ్ళడం, అది కూడా 3000 ఓట్ల తేడాతో. సిటీ కట్టాలని వాళ్ళు నూతనంగా నిర్మిస్తే బాగుంటుంది, కానీ ఎక్కడెక్కడో రాష్ట్రం నలుమూలల శాంక్షన్ అయినటువంటి ప్రాజెక్టులని, వచ్చే ప్రాజెక్టులంతా తీసుకుపోయి దాన్నంతా అమరావతిలో పెట్టడం అనేది ఇది ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతాలకి
అంటే ఈ ప్రాంత వాసులకు అన్యాయం చేసినట్లే కదా. అంటే ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు చెందిన వాళ్ళే. సో అలాగే ఈ తిరుపతి మోడల్ రైల్వే స్టేషన్ కూడా మీరు ఏదో ఫండ్స్ రిలీజ్ చేయించారు, 500 కోట్లు.
Bus stand, railway station, Alipiri వరకు.
ఓ సూపర్.
సో అదైతే బాగుండేది. సో ఆ ట్రాఫిక్ కష్టాలు కూడా ఎక్కువ లేకుండా
ప్రభుత్వం మారడం వల్ల ఈ ప్రాజెక్టు కూడా మరుగున పడిపోయే ఒక ప్రమాదం ఏమన్నా ఏర్పడిందా? యూనివర్సిటీ దగ్గర మీరు వెళ్తున్న బస్సును ఆపడము, మీ మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేసినట్లు, మళ్ళీ దాడి జరిగిందో లేదో తెలియదు కానీ దాడి చేసే ఒక ప్రయత్నం చేయడం.
మేము కూడా హైకోర్టులో కూడా కేసు అయిపోతున్నాము. ఒకవేళ కాకపోతే సుప్రీంకోర్టులో కూడా కేసు అయిపోతున్నాం. తిరుపతిలో ఎప్పుడూ జరగని విధంగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ సీరియల్గా ఒక స్టాంపేడ్ దగ్గర నుంచి, అలాగే లడ్డు విషయం దగ్గర నుంచి మా మీద చేసినటువంటిది కాదు, ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ మీద చేసినటువంటి దాడి.